హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు అరటికాయతోటి పెసరపప్పు వేసి, అరటికాయలో పచ్చి అరటికాయలో పెసరపప్పు వేసి ఎలా వండాలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా వండాలో మీకు చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం కొంచెం పెరుగు తీసుకొని అందులో వాటరు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చి అరటికాయని మనం తొక్క తీసేసి అందులో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఇలా మజ్జిగలో వేసి ఉంచడం వల్ల మనకి కూర వండేటప్పుడు కూడా మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది. అలాగే ముందుగా మనం పెసరపప్పు అన్నాం కదా, పెసరపప్పు నానబెట్టుకొని, పొట్టు పెసరపప్పు అండి ఇవి, నానపెట్టుకొని అందులో ఒక చిన్నుల్లిపాయ వేసి మనం రోట్లో దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మేము మిక్సీకి వేస్తున్నాం, రోల్ లేదు. ఇప్పుడు మనం మిక్సీ వేసేసి కొంచెం కచ్చా పచ్చగా అలా వేసి అలా తీసేయాలి. చిన్నుల్లిపాయ వేసుకొని మనం అలా కచ్చా పచ్చగా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆ పేస్ట్ని. ఇప్పుడు మనం ఆయిల్లో జీలకర్ర, తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మరీ వేగకూడదండి, కొంచెం పసుపు వేసుకోవాలి, మరీ వేగకూడదు. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న పెసరపప్పు పేస్ట్ వేసుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలండి. పెసరపప్పు ఒకటి, ఆ పచ్చరటికాయ ఒకటి అడుగు అంటుకుంటుంది. కొంచెం ఉప్పు వేసేసి మనం కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం చూపించాం కదా అరటికాయలు, పచ్చి అరటికాయలు మజ్జిగలోవి, అవి వేసేసుకొని కలపాలి. ఇవి వేసినా కూడా కలుపుతూనే ఉండాలి. బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని, కొంచెం కారం వేసుకొని మనం ఒక 10 మినిట్స్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా లేని వాళ్ళు ధనియాల పౌడర్ వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, అంతేనండి.